గోపాలపురం అనే గ్రామం ఉన్నదండి. ఆ గ్రామంలో నాగభూషణం అనే వడ్డీ వ్యాపారి ఉంటాడు. వడ్డీ వ్యాపారి దగ్గరికి ఒక అతను వస్తాడు, మాధవయ్య అనే అతను వస్తాడు. ఆయనకి పదివేల రూపాయలు కావాల్సి వచ్చింది. పదివేల రూపాయలు కావాల్సి వచ్చింది. నాగభూషణం గారు నాకు ఇవ్వండి అంటాడు. సరే పదివేలకి నోటు రాస్తాడు. నోటు రాసి స్టాంప్ వేస్తాడు. అంతలేక అక్కడ ఒక అతను ఉంటాడు, బైరాగి అని అతను. అతనితో కూడా ఆ ఊరోళ్ళే సంతకం పెట్టించి, మాధవయ్య నా దగ్గర ఆరు వేలే ఉన్నాయి, పదివేలు లేవు, పదివేలు రేపు రేపు తీసుకోవచ్చి అంటాడండి. సరే అలాగే అంటాడు అని సరేలే అని వెళ్తాడు. వెళ్ళగానే అప్పుడు ఇతనేమంటాడు, రెండో రోజు వస్తాడు. రెండో రోజు శుక్రవారం. ఇవాళ శుక్రవారం నేను ఇవ్వను, మళ్ళీ రేపు రా అంటాడు. రేపు రా అంటాడండి. వెళ్ళిపోతాడు. ఆ రేపు ఇక రాడు, అతను హార్ట్ అటాక్ వచ్చి చనిపోతాడు. ఈ కొడుకు చెబుతాడు, ఇట్లా మాధవయ్య పదివేలకి రాయించుకున్నాడు రా, నాకు ఆరు వేలే ఇచ్చాడు, ఇంకా నాలుగు వేలు మనకి ఇవ్వాలి, తర్వాత నీకు ఏదన్నా మనం ఇద్దాము అని చెప్తా. ఆ సంగతి కొడుకు తెలుసుద్ది. ఆ కొడుకు వస్తాడు తండ్రి చనిపోయిన తర్వాత, మరి ఖర్చులకు వాటికి కావాలని వస్తే, అరే నేను అప్పుడే ఇచ్చానే మీ నాన్నకి, నిన్నే ఇచ్చానే అంటాడు. నిన్నే ఇచ్చాను, మా నాన్నగారు ఇవ్వలేదని చెప్పారండి అంటే, ఏమో నాకు తెలియదు, నేను ఇచ్చాను, కావాలంటే ఇంకెవరన్నా అడుగు, అతను సాక్ష్యం ఉన్న అతను అతను చెబుతాడు, అవునయ్యా రాయించుకున్నాడు, పదివేలు ఇవ్వలేదు, ఆరు వేలు ఇస్తాను, రేపు ఇస్తానన్నాడు, ఇచ్చాడు ఇవ్వలేదు నాకు తెలియదు అంటాడు. ఈ అబ్బాయి ఏం చేస్తాడు, గ్రామాధికారి దగ్గరికి వెళ్తాడు, ఇలా ఇలా జరిగిందని ఇతను పిలిపిస్తాడు. అతను కూడా అదే చెబుతాడు, నేను నా నేను సంతకం పెట్టానండి, ఆరు వేలే ఇచ్చాడు, రేపు ఇస్తానన్నాడు, ఇచ్చాడో లేదో నాకు తెలీదు అంటాడు. అప్పుడు అతని గురించి తెలుసు నాగభూషణం వాడు నిజంగా నాగుబామే అని, ఈడేదో చేశాడని ఇతనేం చేస్తాడు, సరే నాకు గడువు ఇవ్వండి పది రోజులు అంటాడు. పది రోజులు గడువు తీసుకుంటాడు. గడువు తీసుకొని ఇక ఒకరోజు ఒక అతను వస్తాడు, ఏది శేషయ్య అని అతను వస్తాడు. వచ్చి, అయ్యయ్యా నా పిల్లవాడు హాస్పిటల్లో ఉన్నాడు, ఈ బంగారం తాగబెట్టు తాకట్టు పెట్టుకుని రెండు వేలు ఇవ్వండి అయ్యా అంటాడు. ఇవాళ శుక్రవారం ఎట్లా అని అంటాడు. అంటే శుక్రవారం శుక్రవారం రోజు పంపించాడండి. ఇవాళ శుక్రవారం నేను ఎట్లా ఇవ్వను, నాకు అస్సలు ఇవ్వను, నాకు శుక్రవారం అంటే పెద్ద ఇది అది అని అంటాడు. అని బ్రతిమాలుతాడు నా పిల్లవాడు, ఇంకో చోట చూసుకో, ఇంకెవరికన్నా తాకట్టు పెట్టుకొని అమ్ముకోవటం, నేను మాత్రం ఇవ్వను అంటాడు. సరే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత పది రోజులు అయిన తర్వాత పిలిపిస్తాడు, వస్తాడు. వచ్చి, అవును నువ్వు ఏ రోజు ఇచ్చావు, నువ్వు శుక్రవారం అనుకుంటా నేను ఇచ్చింది అంటాడు. నువ్వు పదివేలు శుక్ర కాదు కాదు శుక్రవారం కాదు గురువారం ఇచ్చాను అంటాడు. గురువారం ఇచ్చాను అంటాడు. అవును గురువారం తర్వాత ఏంటి, శుక్రవారం కదా, శుక్రవారం నువ్వు ఎట్లా ఇచ్చావు అతనికి నాలుగు వేలు అన్నాడు. ఇప్పుడు ఇతను నిన్న అతను వచ్చాడు, అతను వస్తే ఇవాళ శుక్రవారం ఇవ్వనంటే ఇవ్వను, ఇవ్వనంటే ఇవ్వను అన్నావు, మరి శుక్రవారం అతనికి నాలుగు వేలు ఎలా ఇచ్చావు అంటాడు.
ఇక ఇవ్వడు అనమాట. అసలు అతనికి ఒక నియమం, ఎట్లా ఇచ్చావు అంటేను, నేను అతన్ని పంపించింది నా మనిషేను, నిన్ను టెస్టింగ్ కోసం పంపించాను, ఎందుకంటే దొంగ మాటలు చెబుతా, దొంగ అబద్ధాలు అని అంటే తల వంచుకుంటాడండి. తల వంచుకొని నాలుగు వేలు తీసుకొచ్చి ఇచ్చేస్తాడు. ఇచ్చేసి క్షమించండి అని అంటాడు. అప్పుడు ఈయన అనుకుంటాడు గ్రామాధికారి, నీ బుద్ధిని బట్టే నేను ఇట్లా చేశాను, నువ్వు నీ బుద్ధి నాకు తెలుసు అనిలో అని అనుకుంటాడు. ఆ నాలుగు వేలు ఆ అబ్బాయికి ఇస్తాడు. అయ్యా తొందరగా తీర్చు నిదానంగా అంటే, అవునండి పంట వస్తుంది, పంట వచ్చిన తర్వాత తీరుస్తాను, పదివేలు కాదు మాకు ఇరవై ముప్పై వేల రూపాయలు ఆదాయమే ఉన్నది, అర్జెంటుగా కావాల్సి నాన్న ఇలా తీసుకున్నాడు ఇస్తానంటాడు. సరేనే పరిష్కారం అయిపోద్ది. ఇక అతన్ని ఎవ్వరు నమ్మలండి. ఏది వడ్డీ వ్యాపారం, నువ్వు కరెక్ట్గా వడ్డీ ఇస్తే ఇవ్వు, ఇట్లాంటి మోసాలు మాత్రం చేసి చేస్తే మాత్రం ఊరుకోని అంటాడు గ్రామ. సరే తలగా ఎంచుకొని వెళ్ళిపోతాడు. అదేనంటే తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే తల వంచుకోవాల్సిందే, తల దించుకోవాల్సిందే. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ప్రేమతో మీ కోటేశ్వరమ్మ. జై హింద్.